తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
ఇంకొద్దిసేపట్లో ఎయిర్పోర్ట్లో దిగవలసిన విమానం ఓ మిలిటరీ హెలికాప్టర్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా పేలిపోయి నదిలో పడిపోయింది. అమెరికాలో జరిగిన ఈ దారుణ ఘటనలో విమానంలో అరవై నాలుగు, హెలికాప్టర్లో ముగ్గురు ఉన్నట్లుగా తెలుస్తోంది. కొద్ది సమయం ఆ విమానం ఎయిర్పోర్టు సమీపానికి వచ్చేసింది. ప్రయాణికులందరూ దిగేందుకు రెడీగా ఉండాలని ఎయిర్ హోస్టెస్ అనౌన్స్మెంట్ కూడా చేసేసింది. విమానం ల్యాండ్ అయ్యే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రయాణికులకు వివరిస్తోంది. ఇంతలో భయానకరమైన కుదుపు. అరవై మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బందితో కదులుతున్న ఆ విమానం ఒక్కసారిగా ముక్కలైంది. అమెరికా కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో ఈ దారుణం చోటు చేసుకుంది. పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన ఈ విమానం కాన్సాస్లోని విషిటా నుంచి వాషింగ్టన్కు బయలుదేరింది. వాషింగ్టన్ సమీపంలోని రొనాల్డ్ రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగేందుకు సిద్ధమవుతున్న సమయంలో అమెరికా రక్షణ శాఖకు చెందిన Sikorsky H sixty Black Hawk helicopter విమానాన్ని ఢీకొట్టింది. విమానాన్ని ఢీకొన్న హెలికాప్టర్లో ఉన్నతాధికారులు ఎవరూ లేనట్లుగా రక్షణ శాఖకు చెందిన సెనేటర్ రోజర్ మార్షల్ సోషల్ మీడియాలో తెలిపారు. ఘటన విషయం తెలిసిన వెంటనే పోలీసు అధికారులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. నదుల నుంచి కొన్ని మృతదేహాలను వెలికితీశారు. ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం ఎంత అన్న దాని మీద ఇంకా స్పష్టమైన సమాచారం లేదు. ఈ ఘటనపైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ ప్రమాదం నుంచి ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడాలని ఆయన ఆకాంక్షించారు. అరవై మంది ప్రయాణికులు మరియు నలుగురు సిబ్బందితో కూడిన అమెరికన్ ఎయిర్లైన్స్ ప్యాసింజర్ విమానం విచితా కాన్సాస్ నుండి బయలుదేరింది మరియు U S Army Black Hawk helicopter బుధవారం సాయంత్రం రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఢీకొని పోటోమాక్ నదిలో కూలిపోయినట్లుగా చట్ట అమలు అధికారులు తెలిపారు. మరియు సంఘటన గురించి తెలిసిన వ్యక్తులు సంఘటనపైన చర్చించడానికి తమకు అధికారం లేనందున అజ్ఞాత పరిస్థితిపైన మాట్లాడిన అధికారులు మరియు పరిస్థితి గురించి తెలిసిన వ్యక్తుల ప్రకారం పోలీసులు నీటి నుండి బహుళ మృతదేహాలను బయటకు తీశారు. ఢీకొన్న సమయంలో కనీసం ముగ్గురు అమెరికా సైనికులు హెలికాప్టర్లో ఉన్నారని సీనియర్ రక్షణ అధికారి తెలిపారు. ఆ సమయంలో యుఎస్ సీనియర్ నాయకులు ఎవరూ బ్లాక్ హాక్ హెలికాప్టర్లో లేరని అధికారి తెలిపారు. మిలిటరీ హెలికాప్టర్తో విమానం ఢీకొన్న తర్వాత స్పష్టంగా మరణించిన వ్యక్తుల యొక్క పోటోమాక్ నుండి పోలీసులు బహుళ మృతదేహాలను తీసివేశారు. పరిస్థితి గురించి తెలిసిన వ్యక్తుల ప్రకారం వారు సంఘటన గురించి చర్చించడానికి అధికారం లేనందున అజ్ఞాత పరిస్థితిపై మాట్లాడారు.
ఢీకొన్నప్పుడు విచితా నుండి డీసీకి వెళ్లే విమానంలో దాదాపు అరవై మంది ప్రయాణికులు ఉన్నారని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.